యెహోవాకు మార్గం సిద్ధం చేయుడి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన సోదరులారా, ఈ రోజు దేవుని వాక్యం యెషయా 40:3 వచనంలో ఇలా చెప్పబడింది. ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు ఎట్లనగా, అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరాళము చేయుడి. ఈ వచనం మనకు దేవుని రాకడకు మన హృదయాలను సిద్ధం చేయమని పిలుపునిస్తోంది. 1. అరణ్యములో ప్రకటన. అరణ్యం అనగా మన పాపపూరితమైన జీవితం. ఈ అరణ్యాన్ని దాటే మార్గాన్ని సిద్ధం చేయమని యెషయా ప్రవక్త మనలను పిలుస్తున్నారు. మన మనసులు దేవుని కోసం మార్గం సిద్ధం చేసుకోవాలి. 2. మార్గం సరళం చేయుట. మన పాపాలను, లోపాలను, అహంకారం విడిచిపెట్టి దేవుని కోసం శుద్ధమైన హృదయాన్ని ఏర్పరచడం అవసరం. మన జీవన మార్గం దేవుని మహిమను ప్రతిబింబించాలి. 3. యేసుక్రీస్తు రాకకు సిద్ధం. ఈ వచనం యోహాను సువార్తకుడి సేవకు ముందుగానే సూచిస్తుంది. అయినప్పటికీ ఇది మనకు వర్తిస్తుంది. యేసు ప్రభువు తిరిగి రాబోతున్నారు, కాబట్టి మనం ఆ రాకకు శ్రద్ధగా సిద్ధం కావాలి. మన పాపాలను విడిచిపెట్టి, మారుమనస్సు పొంది, శాంతి, ప్రేమ మరియు నమ్మకంతో జీవనం గడుపుదాం. యెహోవాకు మార్గం సిద్ధం చేస్తూ దేవుని మహిమపరచుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్. ధన్యవాదాలు. మా వీడియోను వీక్షించినందుకు కృతజ్ఞతలు. మరిన్ని ఆత్మీయ సందేశాలు మరియు దేవుని వాక్యం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి మరియు మీ మిత్రులతో పంచుకోండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.